హాయ్
అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. వరకు వచ్చే బాగుండదని చెప్పేసి చేపలు గాలాలు వేస్తాను ఫ్రెండ్స్.
హాయ్ ఎవ్రీవన్. మన రథం
ఎక్కడ పోయినా పిలిచబోయే రథం.
అది నాది కట్టే అది.
అది
హాయ్
అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఎంతమంది? ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు, ఆరు, ఏడు మంది వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకో పిల్లడు అట్లా పోయినాడు. వరకు వచ్చే బాగుండదని చెప్పేసి చేపలు గాలాలు వేస్తాను ఫ్రెండ్స్. వెంకటేశు హాయ్ చెప్పు. ఆడ భాష బాయ్ హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ బోలో.
ఇక్కడ ఇక్కడ ఈ చేత్తో ఒక చేత్తో. కిరణ్ మీరిద్దరు,
హాయ్ ఎవ్రీవన్.
విజయ్ ఒకడు. పాపం ఆడి పోయినా మన ఆట మటుకు రావాల్సిందే తమ్ముడు. శేఖర్
అదిగో ఆటో,
ఏది ఆటో ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు ఏది ఆటో?
అదిగో మన రథం.
ఎక్కడ పోయినా పిలిచబోయే రథం. ప్లాస్టిక్ ఇది కదా, అది ఎక్కించుకోపో. తీసేసి అది అది జోలి వేసుకో పారేయకుండా. మనవి కదా విజయ్.
జారి పడేవ భాష, బిజ్జ అంతా కూలుతుంది.
ఎంత కూలుతుంది?
నువ్వే పో కిరణ్, కట్టెలు ఉన్నాయి కదా, పో తెచ్చుకోపో.
నేను గలాలు దాని పలిగి పడ్డాయి నాకు. ఇది ఏమంటారా వానికి, అందుకే నేను ఇది మామూలు ఎర్ర నేను. ఎన్ని ఉన్నాయి కట్టెలరా? నేను ట్రై చేస్తాను. Hi friends.
వాళ్ళతో ఈడ పట్టినారా మీరు? ఎవరెవరు వచ్చినారా పొద్దు?
దొంగతరా నేను అయినా ఏమన్నా లేవు.
నీళ్ళు ఇంత ఎత్తులేవా? ఇడిచినారా వాళ్ళు?
అసలు నీళ్ళే కదండి.
ఎప్పుడు ఆపొద్దు.
పీకుతున్నామో.
దూరం ఉరుకు వచ్చింది.
టచ్ కాలేదు.
భయ్యా.
ఏం తమ్ముడు, మనకేం అవసరం లేదు, సెల్లు మర్చిపోయినాను.
నేను
నాకెందుకు తెచ్చావు
ఎంట్రీ.
కిరణ్? పేపర్ కిరణ్
ఇది ఇప్పుడు తిన్నా నేను.
కాదు, నేను తెచ్చిన రెండు ఉన్నాయి కదా, దానికి ఉంది పో.
అది మంచిగా కూడా తీసుకున్నారు వాళ్ళు.
ఎవరు ఒకటే కదా తీసుకుంది.
భయ్యాడి భాషాబాయ్ తీసుకున్నారు.
భాష. ఆడ మొత్తం ఐదు ఎకరాలు రెండు.
భాషాబాయ్ అది అలా ఒకదానికి లేవు గలాలున్నా, నీ రెండు అలాగే నేను గల లేదా భాష ఎటమే అన్న అక్కడ ఎట్లా
విజయ్ దగ్గర ఉన్నాయి రెండు.
లేదు భాష ఆవరి
బావాడిది ఆటలు ఉన్నాయి చూడు, జోయిలు విజయ్ జోయిలు ఉన్నాయి.
విజయనగరాన్ని ఉన్నాయి లేవు ఆటోలో.